లోకం కాకులు అనే కథ. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామం పేరు తపాస్పూర్. ఆ గ్రామంలో కవిత, కనకయ్య అనే భార్యాభర్తలు ఉండేవారు. వారు ఎంతో సంతోషంగా జీవితం గడిపేవారు. ఒకరోజు అనుకోకుండా ఒక గ్రామానికి బయలుదేరవలసి వచ్చింది. ఆ గ్రామం ఒక 5 గ్రామాలు దాటి వెళ్ళాలి. వారు గాడిదకు గంత కట్టుకొని గాడిద ప్రయాణం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు చక్కగా ఆ గాడిద మీద ఎక్కి ప్రయాణం చేస్తున్నారు. వారి గ్రామం నుంచి మరొక గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామంలో ప్రయాణిస్తుండగా కొంతమంది గ్రామస్తులు ఇలా అన్నారు, పాపం గాడిద పరిస్థితి చూడకుండా ఇద్దరు భార్యాభర్తలు ఆ గాడిద మీద కూర్చున్నారు. ఆ గాడిద బరువు మోయలేక చచ్చిపోతుంది, దాని పరిస్థితి ఎలా ఉంది అని యజమానుడు అర్థం చేసుకోవాలి కదా. మనిషి అన్నప్పుడు జంతువులపైన ప్రేమ కలిగి ఉండాలి. గాడిద పైన ఇద్దరు కూర్చుంటే గాడిదకు బరువు ఎక్కువ కాదా? దానికి బాధ కాదా? అయ్యయ్యో గాడిద పాపం అంటూ గాడిద మీద సానుభూతి చూపించినారు. కనకయ్య ఆ మాటలు విన్న తర్వాత తనకు కూడా అనిపించింది, నిజమే, మేమిద్దరం కూర్చుంటే గాడిదకు బరువు ఎక్కువ అవుతుంది కదా, నేను దిగి నా భార్యను గాడిద మీద ఎక్కిస్తా, అప్పుడు గాడిదకు కొద్దిగా బరువు తగ్గుతుంది కదా అని తన భార్యను గాడిద మీద కూర్చోబెట్టి తాను దిగి నడుస్తున్నాడు. అలా కొద్ది దూరం పోగా రెండో గ్రామం వచ్చింది. అక్కడున్న కొద్దిమంది అపహాసం చేసే మనుషులు ఆ రోడ్డు పక్కపంటి ఉన్నారు. వారు కనకయ్యను చూసి ఇలా అన్నారు. అందులో ఒకడు ఇలా అన్నాడు, అరే వీడు భార్య కింద వాడేరా, భార్య చెప్పిన మాటలే వింటాడ్రా, మన పురుష జాతికి ఎంతో అవమానాన్ని తెస్తున్నాడ్రా, చీచీ, ఇలాంటి బ్రతుకు బ్రతకడం కంటే పెళ్లి చేసుకోకపోవడమే మంచిది, నేనైతే భార్య చేతిలో నేను ఉండను, నేను చెప్పినట్టే నా భార్య వింటుంది అంటూ అపహాసం చేస్తూ వచ్చినాడు. అది విన్న కనకయ్య, అబ్బా నన్ను అందరూ ఎక్కిరిస్తున్నారు కాబట్టి నా భార్యను దించి నేను గాడిద మీద కూర్చుంటాను అని అనుకుని భార్యను దించాడు. అప్పుడు భార్య కవిత నడుస్తూ ఉంది. కనకయ్య గాడిద మీద కూర్చున్నాడు. అలా మూడో గ్రామానికి వెళ్ళినారు. అక్కడ కూడా రోడ్డు పక్క పంటి ఉన్న కొంతమంది ఇలా మాట్లాడినారు, ఏం మనిషి వీడు, భార్యని ఎలా ప్రేమగా చూసుకోవాలి, భార్యని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, కష్టం లేకుండా చూసుకోవాలి, దున్నపోతులాగా ఉన్నాడు, నడిస్తే ఏమైంది, కండ ఏమైనా కరుగుతుందా, ఏం మనిషి వీడు అంటూ మాట్లాడినారు. కనకయ్య ఆ మాటలు విన్నాడు. మేమిద్దరం నడుచుకుంటూ వెళ్తాం, అప్పుడు గాడిదకు బరువు ఉండదు, మాకు ఈ అవమానకరమైన మాటలు ఉండవు, కాబట్టి మా ప్రయాణం సాపిగా సాగుతుంది అనుకున్నాడు. అనుకొని ఇలా ఇద్దరు నడుచుకుంటూ గాడిదను నడిపించుకుంటూ వెళ్ళినారు. అలా నాలుగో గ్రామానికి చేరినారు.
అక్కడ కొద్దిమంది ఇలా అన్నారు, అరే వీళ్ళకి ఏమైనా తెలివి ఉన్నదా? గాడిద దగ్గర పెట్టుకుని గాడిద మీద కూర్చొని ప్రయాణం చేయాలి, అందుకే కదా గాడిదని కొనుక్కున్నది. వీరికి అసలే తెలివి లేనట్టుంది. బుద్ధి ఉన్నోనికి ఎద్దు లేదు, ఎద్దున్నోనికి బుద్ధి లేదు అంటే ఇదేనేమో అంటూ అపహాసం చేసినారు. కనకయ్య కవితకు ఏమీ అర్థం కాక కొద్ది దూరం ప్రయాణం చేసినారు. చేసి గమ్యానికి చేరుకున్నారు. చివరికి భర్త ఇలా అన్నాడు, లోకం కాకులు, నరమున్న నాలిక నాలుగు తీర్ల మాట్లాడుతుంది. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి, అదే నిజం. వారి తెలివి తక్కువతనానికి ఇద్దరు కొద్దిసేపు నవ్వి గమ్యానికి చేరుకున్నారు. కథ యొక్క నీతి: ఈ లోకంలో అందరూ మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, కానీ మనల్ని మనం అర్థం చేసుకోకపోతే అవమానమే కలుగుతుంది. మన బలం, బలహీనతలు మనకంటే ఎవరికి ఎక్కువగా తెలియవు.
హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.